హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో నార్మల్ ప్యాంటు కటింగ్ కటింగ్ అనేది ఆల్రెడీ పోస్ట్ చే ప్యాంట్ స్టిచ్చింగ్ అనేది మొత్తం అయితే ఇగోండి పాకెట్ ప్రిల్స్ అనేది సైడ్కి వచ్చాయి. ఇగోండి మొత్తం కుట్టినాక ఈ విధంగా వస్తుంది. ఈ ప్యాంట్ అనేది ఎలాగ మొత్తం కుట్టుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇగోండి మొత్తం అయితే కుట్టినాక ఈ విధంగా వస్తుంది. ముందుగా అయితే మనం కటింగ్ చేసుకునే పీసులు తీసేసుకొని ఆల్రెడీ బాటమ్ క్లాత్ మనము హిప్ బెల్ట్ అనేది కట్ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు హిప్ బెల్ట్ తీసుకొని ఇట్లా ఒకటి ఒరిజినల్గా పెట్టుకొని రెండోది ఆపోజిట్ సైడ్ ఇట్లా చూపిస్తున్నాను చూడండి. ఇదైతే పాకెట్ అండి. ఈ పాకెట్ ఎలా వేయాలండి ఇంకో వీడియో చేస్తాను. ఇందులో అయితే వీడియో లెంత్ అయిపోతుందని చెప్పి ఓన్లీ స్టిచ్చింగ్ వీడియో మాత్రమే పెడుతున్నాను. ఒకటైతే ఇగోండి ఇట్లా ఒరిజినల్ పెట్టుకోవాలి, ఇంకొకటి అయితే ఇలాగా ఆపోజిట్ సైడ్ ఇట్లా పెట్టేసుకొని రెండు ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇగోండి ఈ విధంగా ఇలా చివరి వరకు అయితే ఇలాగ కుట్టేసుకొని వచ్చేయాలి. ఇలాగా కుట్టినాక ఏవైనా ఎక్స్ట్రా దారాలు క్లాత్ ఏవైనా ఉంటే కటింగ్ చేసుకోవాలండి. ఇగోండి చూపిస్తున్నాను కదా, ఇలాగా మొత్తం అయితే ఇలాగ కట్ చేసుకొని ఇప్పుడు ఇది ఓపెన్ చేసేసుకొని ఇట్లా చూపిస్తాను చూడండి. ఈ క్లాత్ అనేది ఇలాగ తీసేసుకొని ఇలా సైడ్ని ఇలా రఫ్ రఫ్ చేసుకొని కుట్టే దగ్గర ఇలా సైడ్ని ఒక కుట్టు వేసుకొని చివరి వరకు వచ్చేయాలి. చూడండి వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ విధంగా ఇలా కుట్టినాక ఇప్పుడేమొచ్చి ఇప్పుడు ఈ చివరని చూపిస్తాను చూడండి. ఈ సైడ్ని ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసుకొని మనం కుట్టు వేసుకోవాలండి. ఇది దేనికంటే మనము తాడు దూర్చుకోవడానికి బెల్ట్ అనేది స్టిచ్చింగ్ చేస్తాం కదా, అది దాని గురించి ఇలాగైతే రెండు వైపులా ఫోల్డింగ్ చేసేసుకొని కుట్టు వేసుకోవాలి. అది కూడా తాడు దూర్చుకోవడానికి ఎలా బెల్ట్ కుట్టుకోవాలనేది చూపిస్తాను చూడండి. ఫోల్డింగ్ చేసేసి రెండు వైపులా ఇట్లా కుట్టేసుకోవాలి. ఇప్పుడు ఇలాగ తీసేసుకొని హిప్ బెల్ట్ని ఇదిగోండి ఆల్రెడీ మార్కింగ్ చేశాను కదా, ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఇట్లా మలిచేసుకొని ఈ ఈ విధంగా కుట్టు వేసుకొని వచ్చేయాలండి. ఇదిగోండి స్టార్టింగ్లో ఇలా రఫ్ చేసుకొని మొత్తం చివరి వరకు ఇలా కుట్టేసేయాలి. ఇది దేనికంటే మనము తాడు దూర్చుకోవడానికండి ప్యాంట్కి. మొత్తము ఈ విధంగా రెండు హిప్ బెల్ట్ ఇలా పెట్టేసుకున్నాక ఇది అయితే పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు బాటమ్ క్లాత్ తీసేసుకొని ఈ బాటమ్ క్లాత్లోన కిస్తా పాయింట్ ఉంటుంది కదా, ఇక్కడ ఆ టైం వచ్చి ఒకటి ఉల్టా ఒకటి సీదా లాగా ఇట్లా చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మనము సెట్ చేసుకొని రెండు కిస్తాలు ఒకవైపు ఇట్లా చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా పెట్టేసుకొని ఒక కుట్టు వేసుకొని వచ్చేయాలి. ఇదిగోండి ఈ విధంగా ఇలా కుట్టినాక ఇది ఇలా ఓపెన్ చేసేసుకొని ఈ పైన ఒక కుట్టు వేసుకొని వచ్చేయాలి.
చూపించాను కదా ఈ విధంగా. ఇప్పుడు హిప్ బెల్ట్ ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దీన్ని మార్కింగ్ చేసుకోవాలి. ఇలాగా సై సెంటర్లోన రావడానికి ప్రిల్స్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడట ఇదిగోండి ఇక్కడ ఒక మార్కింగ్ చేసాం కదా, ఇక్కడైతే ప్రిల్స్ రావాలండి. ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటే మనకి ప్రిల్స్ అనేది ఇక్కడ మాత్రమే వేసుకోవాలని ఐడియా ఉంటుంది. ఇదిగోండి ఈ విధంగా బాటమ్ క్లాత్ని మనం ఇదిగోండి హిప్ బెల్ట్ని కరెక్ట్గా ఇట్లా పెట్టేసుకొని ఒక ఇదిగోండి ఒక మూడు నాలుగు ఇంచుల వరకు ఇట్లా కుట్టేసుకొని వచ్చేసి ఇక్కడ నుంచి ప్రిల్స్ అనేవి పెట్టేసుకొని రావాలి. మనం ఆల్రెడీ ప్రిల్స్ పెట్టుకోవడానికి మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ల దగ్గర నుంచి ఇట్లా వన్ ఇంచి వన్ ఇంచికి ఇట్లా ఫోల్డింగ్ చేసేసుకొని ఇవైతే సైడ్ ప్రిల్స్ అనేవి వస్తాయండి. ఈ విధంగా నీట్గా పెట్టేసుకొని చివరి వరకు వచ్చేయాలి. రెండు రెండింటికి కూడా ఇదే విధంగా మనము ఇదిగోండి చూపిస్తున్నాను చూడండి, ప్రిల్స్ అనేవి పెట్టేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ ఆల్రెడీ చేశాను కదా, మీకు చూపించడానికి మళ్ళీ చేస్తున్నాను. ఇక్కడ నుంచి మళ్ళీ ప్రిల్స్ పెట్టుకోవాలి. ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది మనకి ఇలాగా ప్రిల్స్ కింద మనకి రావాలండి. ఇదిగోండి ఈ విధంగా ఈ చివరనే మనకి బాటమ్ క్లాత్ను హిప్ బెల్ట్ అనేది రెండు కరెక్ట్గా వచ్చే విధంగా కుట్టేసుకోవాలి. ఇట్లా అయిపోయింది కదా. ఇప్పుడు ఈ విధంగా ఓపెన్ చేసేసుకొని మనం నీట్గా ఇలా సర్దేసుకొని పైనుంచి ఒక కుట్టు వేసుకొని వచ్చేయాలి. ఇదిగోండి చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మనం కుట్టే క్లాత్ అనేది కొంచెం పైకి వెళ్ళేటట్టుగా చూసుకోవాలండి. ఇదిగోండి చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కుట్టు వేసుకుంటే స్టిఫ్గా నిలబడుతుంది, మనకి ప్రిల్స్ అనేవి అందంగా కనిపిస్తాయి. ఈ విధంగా అయితే మొత్తం కుట్టేసుకొని చివరి వరకు అయితే వచ్చేయాలండి. వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం ఈ విధంగా నీట్గా ప్యాంటుని ఇట్లా పెట్టేసుకొని ఈ పాకెట్ ఉంది కదా, ఈ పాకెట్ని ఇలా సైడ్కి తీసుకోవాలండి. లేదంటే పాకెట్ మీద నుంచి కుట్టు వెళ్ళిపోతే మనకి పాకెట్ అనేది ఫోల్డింగ్ అయిపోతుంది. ఇదిగోండి మొత్తం అయితే ఈ విధంగా అయితే నీట్గా సర్దేసుకొని చివరి వరకు కుట్టేసుకొని వచ్చేయాలి. ఇక అయిపోయింది కదా. ఇప్పుడు ఏమైనా దారాలు ఉంటే ఎక్స్ట్రా ఇలాగా కట్ చేసుకొని ఇక నీట్గా చూసారు కదా, ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు మనకి ప్యాంటు అడుగు భాగాన ఈ కాలు దగ్గర ఉంటుంది కదా, ఇక్కడట ఫోల్డింగ్ చేసేసుకొని బకరం తీసుకొని ఇగోండి బకరం ఉంది కదా, ఈ బకరంని తీసేసుకొని ఇలాగా చూపిస్తున్నాను చూడండి ఎలా స్టిచ్ వేసుకోవాలనేది. ఇట్లా మనం ఆల్రెడీ మనం మార్కింగ్ చేసుకున్న దగ్గర పెట్టేసుకొని ఇలాగ చిన్నది ఫోల్డింగ్ చేసుకొని మరలా ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసుకోవాలండి. చూపిస్తున్నాను చూడండి. ఇగోండి ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసుకొని ఇలాగ పైనుంచి ఒక కుట్టు వేసుకొని వచ్చేయాలి. ఈ విధంగా కుట్టు వేసుకొని వచ్చేయాలి.
మొత్తం ఇదే విధంగా రెండు హ్యా రెండు కాళ్ళకు కూడా మనము వేసేసుకోవాలండి. అయితే ఈ పైన కుట్టు వేసాం కదా, కిందన కూడా సేమ్ అదే విధంగా కుట్టేసుకొని ఎక్స్ట్రా మధ్యలోన కొన్ని స్టిచెస్ అనేది వేసుకుంటే సరిపోద్దండి. ఈ విధంగా వేస్తేనే నీట్గా కనిపిస్తుంది. కాలు లూజ్ అనేది మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ దగ్గర ఇలాగైతే కుట్లు వేసుకోవాలి. దీన్ని ఇక్కడ డిజైన్ అయినా పెట్టేసుకోవచ్చు, లేదంటే స్ట్రైట్గా కూడా స్టిచ్లు వేసుకోవచ్చు. నేనైతే స్ట్రైట్గా అయితే స్టిచ్లు వేస్తున్నాను. ఇదిగోండి, ఈ విధంగా నాలుగు కుట్లు ఇలాగ వేసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా వచ్చింది. రెండోది కూడా సేమ్ ఇదే విధంగా మనము కుట్టుకోవాలండి. ఈ బక్రం పీస్ని ఇట్లా పెట్టేసుకొని ఈ విధంగా చిన్నది ఇట్లా ఫోల్డింగ్ చేసేసుకొని మిగతాది ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసుకొని చివరి వరకు కుట్టేసుకొని వచ్చేయాలి. ఇంకోండి, ఈ విధంగా మొత్తం అయితే చివరి వరకు నీట్గా కుట్టేసుకొని వచ్చేయాలి. దీనికి కూడా సేమ్ నాలుగు కుట్లు అయితే వేసేసుకోవాలండి. ఇంకా చూసారు కదా, ఈ విధంగా మొత్తం అయితే ఇగోండి ఈ విధంగా అయితే రెడీ అయిపోయింది. రెండు బాటమ్ కింద లూజ్ దగ్గర ఉంటాయి కదా, ఈ విధంగా అయితే మనం మొత్తం అయితే స్టిచ్చింగ్ అయితే ఇలా చేసేసుకోవాలి. ఇక చూపించాను కదా, ఇందులోనైతే తాడు అనేది దూర్చుకోవాలండి. మనకి బెల్ట్ అయినా పెట్టేసుకోవచ్చు. ఈ చివర నుండి ఈ ఇగోండి రెండు చివర్లు ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడైతే ఒక జాయింట్ చేసుకోవాలి. ఇక్కడైతే చిన్నది తాడు దూర్చుకోవడానికి కొంచెము వన్ ఇంచ్ వరకు ఇట్లా గ్యాప్ ఉంచుకొని ఈ విధంగా కిస్తా పార్ట్ వరకు కుట్టేసుకొని వచ్చేయాలి. ఇదిగోండి, ఈ విధంగా చివరి వరకు ఇదే విధంగా కుట్టేసుకొని చూపిస్తున్నాను కదా, ఈ కిస్తా వరకు ఈ విధ చివరి వరకు అయితే కుట్టేసుకోవాలి. మొత్తము ఇదే విధంగా కుట్టేసుకున్నాక ఇప్పుడు ఇది ఓపెన్ చేసేసి సైడ్ని కూడా కుట్టు వేసుకోవాలి. చూపిస్తాను చూడండి ఎలా వేయాలనేది. ఇగోండి ఇట్లా ఇగోండి ఓపెన్ చేసేసుకొని ఈ పక్క నుంచి ఒక కుట్టు వేసుకొని వచ్చేయాలి. ఇగోండి నీట్గా ఈ విధంగా సైడ్ని ఇట్లా కుట్టు కుట్టినాక ఇట్లా కుడితేనే కొంచెం అందంగా కనిపిస్తుందండి. పక్క నుండి క్లాత్ అనేది పైకి తేలకుండా ఉంటుంది. ఈ చివరి వరకు అయితే ఇలాగే కుట్టేసుకొని వచ్చేయాలి. చూపించాను కదా ఈ విధంగా. ఇప్పుడు ఈ ఈ ప్యాంట్ని ఇట్లా పట్టేసుకొని నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా పెట్టేసుకొని ఇప్పుడు మనకి కాలు బాగా ఉంటుంది కదా, కాలు లూజ్ని మార్కింగ్ ముందుగా అయితే మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ లూజ్ దగ్గర మనము ఎలా కుట్టుకోవాలనేది కూడా చూపిస్తాను. అయితే ఇది కిస్తా పార్ట్ దగ్గర నుండి మనమైతే జాయిన్ చేసుకొని వెళ్ళాలండి. అలాగైతే నీట్గా కనిపిస్తుంది. ఇంకొన్ని వీడియోలు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కిస్తా పార్ట్ నుండి ఇలాగ కుట్టేసేయాలి.
ఇదిగోండి చివరి వరకు ఇదే విధంగా ఆల్రెడీ మనం ముందుగా మార్కింగ్ చేశాను కదా, ఈ వీడియో అయితే పోస్ట్ చేశానండి. అది కటింగ్ వీడియో, కటింగ్ వీడియో అయితే చూడండి, అందులోనూ మార్కింగ్ అనేది మీకు చూపించాను. ఇదిగోండి ఈ విధంగా ఇక్కడ ఇదిగోండి ఆల్రెడీ మనమైతే ముందుగా ఐదున్నర ఇంచు వరకు మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ వరకు కుట్టేసుకుని వచ్చేయాలి. ఎక్స్ట్రా ఏదైనా క్లాత్ ఉంటే కట్ చేసేయాలి. ఇప్పుడు ఇదే ఈ రెండు సైడ్ కూడా సేమ్ కిస్తా పార్ట్ నుండి ఇలాగా కుట్టేసుకోవాలండి. ఇలాగా ఇలా తిప్పేస్తే ప్యాంటుని ఇక్కడ రెండో పార్ట్ కూడా సేమ్ ఇదే విధంగా మనము రఫ్ చేసుకొని కిస్తా దగ్గర నుంచి ఇలాగ స్టిచ్ వేసుకొని వచ్చేయాలి. ఆల్రెడీ ముందుగా అయితే లూజు కూడా మార్కింగ్ చేసాం కదా, అదే మార్కింగ్ మీద అయితే ఇలా కుట్టుకోవాలి. ఇదిగోండి ఇక్కడైతే రఫ్ చేసుకోవాలి. ఇలా కుట్టినాక ఈ సైడ్ని కూడా కుట్టు వేసుకుంటే మనకి కొంచెం టైట్గా ఉందనుకోండి, ఆ కుట్టు విప్పుకుంటే సరిపోతుంది. అయితే సైడ్ సైడ్ కుట్టు అనేది మొత్తం వేయకూడదండి. ఇక్కడ నుంచి వీడియోలో చూస్తే చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ నుంచి కొంచెం వరకు దూరం వేసేసుకొని మిగతాది ఫస్ట్ కుట్టు వేసాం కదా దానిలో కలిపేసి కుట్టు మీద ఇంకో కుట్టు వేసుకుంటే చిరిగిపోకుండా నీట్గా ఉంటుందండి. నేను చూపించాను కదా, ఈ విధంగా నీట్గా వేసేసుకొని కుట్టు మీద కుట్టు వేసుకొని వచ్చేయాలి. ఇదిగోండి చివరి వరకు అయితే ఇలా వేసేసుకున్నాను వేసేసాను కదా, ప్యాంట్ అయితే రెడీ అయిపోయింది. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొత్తం అయితే ప్యాంట్ అనేది ఈ విధంగా రెడీ అయిపోయింది. చూసారు కదా, ఈ పాకెట్ అనేది ఎలా వేయాలని తర్వాత వీడియోలో చెప్తానండి. వీడియోలో ఎంత అయిపోతుంది. ఇంతేనండి వీడియో. Thank you.